ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. పాత నగకు సమానమైన బరువుకు 5 నుంచి 11 నెలల్లో కొత్త డిజైన్లో నగలు తీసుకోండి. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. లలిత advance plan.
అమీన్పూర్లో మరోసారి అధికారులు అక్రమ నిర్మాణాలపై ఫోకస్ చేశారు. అనుమతికి మించి అంతస్తులు నిర్మించిన భవనాలను గుర్తించిన అధికారులు ఆ ఫ్లోర్లను తొలగిస్తున్నారు. ఇటు పెద్ద చెరువు ప్రాంతంలో అధికారులు సర్వే నిర్వహిస్తున్నారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మాణాలను పరిశీలిస్తున్నారు. ఇటీవలే కిష్టారెడ్డిపేట, పటేల్గూడలో భారీగా నిర్మాణాలను కూల్చివేశారు. విల్లాలను కూడా తొలగించారు. తాజాగా మరోసారి అధికారుల సర్వేతో ఆక్రమణదారుల్లో టెన్షన్ నెలకొంది.